ప్రకాశం జిల్లా గిద్దలూరు ఈ రోజు రాష్ట్ర బీసీ ప్రధాన కార్యదర్శి జాడీ శ్వేత ఆధ్వర్యంలో బీసీ సంఘ నాయకులు లిటిల్ హార్స్ హాస్పిటల్లో బాలుడిని కలిసి పరామర్శించారు ప్రకాశం జిల్లా గిద్దలూరు టౌన్ లోని లిటిల్ హార్స్ హాస్పిటల్లో ఉన్న బాబుకు అవసరమైన వైద్యాన్ని అందించినందుకు లిటిల్ స్టార్స్ హాస్పిటల్ డాక్టర్ సాయి శిషిర్ మరియు సిబ్బందిని అభినందించారు ఈ కార్యక్రమంలో బీసీ కార్యకర్తలు పాల్గొని బాలుడికి ప్రస్తుతం అవసరమైన సదుపాయాలను సమకూర్చారు శ్వేతా ప్రియదర్శిని అసోసియేషన్కి బీసీ విమెన్ వెల్ఫేర్ అసోసియేషన్కి స్టేట్ జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను నిన్న గిద్దలూరులో జరిగిన సంఘటన గురించి తెలుసుకొని మేము లిటిల్ స్టార్స్ హాస్పిటల్ని సందర్శించాము ఇక్కడ వచ్చిన తర్వాత మిడిల్ స్టార్ యాజమాన్యాన్ని మేము విచారించినప్పుడు బేబీ యొక్క బేబీ బాయ్ యొక్క హెల్త్ అనేది బాగా ఉంది బేబీ బాయ్ రెస్పాండ్ అవుతున్నాడు అబ్బాయికి కావలసిన జనరల్ టెస్ట్ లన్నీ జరిపించాము అని వాళ్ళు తెలియజేశారు దీంట్లో బేబీ బాయ్ అనేది ఫీడింగ్ బాబుకు ఫీడింగ్ కూడా బాగా జరుగుతుంది అని హాస్పిటల్ వాళ్ళు మనకు సమాచారం ఇచ్చారు బే బాయ్ కి తరఫున మేము బాయ్ కి కావలసిన బెడ్ కానివ్వండి ఫీడింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి మాకు అయినంత వరకు మేము ప్రొవైడ్ మేము అనేది ఆశించకుండా వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేస్తున్నందుకు హాస్పిటల్ యాజమాన్యాన్ని మేము అభినంది ఐసిడిఎస్ వాళ్ళు వీలైనంత వారు వీలైనంత త్వరగా పోలీస్ వారి సహాయం తీసుకొని చొరవ చేసుకొని ముందుకు చొరవ చేసుకొని బేబీ బాయ్ ని త్వరగా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చవలసిందిగా బీసీ సంఘం తరఫున కోరుతున్నాం నిన్న జరిగిన సంఘటన హృదయం విదారకమైన సంఘటన దీన్ని మళ్లీ జరగకుండా మన సొసైటీలో లో కాపాడుకోవడం బాధ్యత మినిమం గా యువతులందరికీ ఉంది కావలసిన మహిళలు మనం మేల్కొని మనకు జరుగుతున్న అన్యాయాన్ని మనం ఎదిరించాల్సిన టైంలో ఎదిరించకపోతే ఇలాంటి సంఘటనలు మళ్లీ జరుగుతాయని తెలుస్తుంది కాబట్టి దీనికి కావలసిన చర్యలు ముందుగానే తీసుకుంటే ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా అందులో విమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము ఎంతవరకు హెల్ప్ చేస్తాము సపోర్ట్ చేస్తాము అనేది ఇక్కడ ఉన్న మహిళలందరికీ తెలియజేస్తున్నాము నమస్తే అండి నా డాక్టర్ సాయి శిశీర్ చిన్నపిల్లల డాక్టర్ లిటిల్ స్టార్స్ న్యూ బార్న్ అండ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ నిన్న మార్నింగ్ అంటే మంగళవారం నిన్న పొద్దున మా దగ్గరికి ఒక అన్ఎక్స్పెక్టెడ్ డెలివరీ బేబీ అనేది వచ్చింది రావడం జరిగింది బేబీ వచ్చేసి మేల్ చైల్డ్ వెయిట్ వచ్చేసి టూ పాయింట్ సిక్స్ కేజెస్ సో ఇనీషియల్గా బేబీకి రిసెస్టేషన్ చేయడం జరిగింది తర్వాత బీసీజీ వ్యాక్సినేషన్స్ విటమిన్ కే ఇంజెక్షన్స్ ఇవ్వడం జరిగింది తర్వాత బేబీ సకింగ్ ఇవన్నీ బాగుండడంతో ఫీడింగ్ అనేది స్టార్ట్ చేశాను మదర్ ఫీడ్ లేకపోవడం వల్ల ఫార్ములా ఫీడ్ ఇవ్వగలుగుతున్నాము ప్రస్తుతానికి ఫీడ్స్ అయితే బాగానే తీసుకుంటుంది హిమోగ్లోబిన్ బ్లడ్ గ్రూప్ అన్ని చేయించాను హిమోగ్లోబిన్ కూడా బాగానే ఉంది బ్లడ్ గ్రూప్ వచ్చేసి ఓ పాజిటివ్ ఉంది సో ప్రస్తుతానికైతే ఫీడ్స్ అన్ని బాగానే తీసుకుంటుంది బేబీ కండిషన్ అయితే ఆక్సిజన్ సాచురేషన్స్ అన్ని మెయింటైన్ అవుతున్నాయి స్టేబుల్గానే ఉంటుంది బేబీ సో బేబీ కండిషన్ స్టేబుల్గా ఉంది ఫీడ్స్ అన్ని తీసుకుంటుంది నెక్స్ట్ బేబీకి వచ్చేసి ఎటువంటి ఛార్జెస్ అయితే ఏం లేదు ఎందుకంటే బేబీ మదర్ అన్నోన్ మదర్ సో గవర్నమెంట్ యాజ్ ఎ సోషల్ సర్వీస్గా మనం గవర్నమెంట్కి మానవతా దృక్పథంతో మనం ప్రస్తుతానికి బేబీ ఉన్నంతవరకు అయితే ఖర్చంతా హాస్పిటల్ యాజమాన్యంగా పరిస్థితుంది